Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము మరి 10వ వాక్యాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనము చదువుకుందాం. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను అని ఇక్కడ రాయబడినటువంటి ఈ మాటని మనము చదువుతూ ఉన్నాం. నిజమే నా దేవుని బిడ్డలారా, చూడండి, ప్రభు చెప్తూ ఉన్నాడు, ఆయన మన దేవుడై ఉన్నాడు అని. కనుక నీవు ఎంత మాత్రము భయపడకుమని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. భయపడకు, భయపడకు. ఎందుకు ఈ రోజున నా దేవుని బిడ్డలారా, భయం అనేది ఒక వ్యక్తిని ఆవరించి చూడండి, ఒక భయంకరమైనటువంటి ఒక డిప్రెషన్లోకి కానివ్వండి, ఆత్మహత్యలలోనికి కానివ్వండి, లేకపోతే ఇంకా చెప్పాలి అని అంటే ఒక బలహీనతలోనికి ఈ యొక్క భయము మనల్ని నడిపిస్తూ ఉందండి. కానీ ప్రభు అంటూ ఉన్నాడు, దేనికి నీకు భయము? ఆరోగ్యాన్ని బట్టి భయపడుతున్నావా? కుటుంబ పరిస్థితులను బట్టి భయపడుతున్నావా? పిల్లల యొక్క జీవితాలను బట్టి భయపడుతున్నావా? పోషణను బట్టి భయపడుతున్నావా? ఏ యొక్క భయము చేతైతే నువ్వు దిగులు చెందుతూ ఉన్నావో ప్రభు చూశాడు కనుకనే ప్రభు అంటాడు, భయపడకు, నేను నీ దేవుడనై ఉన్నాను. హల్లెలూయా. మనం అనుకోవచ్చు, ఆయన మనకు దేవుడుగా ఉంటే మనకేమిటి అంత ఆశీర్వాదము, మనకేమిటి మన యొక్క పరిస్థితులు మార్చబడతాయా అని మనం అనుకోవచ్చు. అక్కడే చూడండి, దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తాను, నేను దేవుడనై నీకు ఎందుకుంటున్నాను అని అంటే నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేస్తాను, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను అని ఇక్కడ మూడు విషయాలు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా, ఆయన ఎవరికైతే దేవుడుగా ఉంటున్నాడో, ఏ జనాంగానికైతే దేవుడుగా ఉంటున్నాడో, ఏ కుటుంబానికైతే దేవుడుగా ఉంటున్నాడో ఆ కుటుంబానికి, ఆ వ్యక్తులను ఆయనే బలపరుస్తున్నాడట.
ఆయనే వారికి సహాయం చేస్తున్నాడట. ఆయనే తన దక్షిణ హస్తముతో వారిని ఆయన ఆదుకుంటూ ఉన్న దేవుడట. హల్లెలూయా. ఎంతో గొప్ప విషయం అండి. చూడండి, నేను నీకు భర్తనై ఉన్నాను, నేను నీకు భార్యనై ఉన్నాను, నేను నీకు ఇదిగో కుమారుడినై ఉన్నాను, నేను నీకు తల్లిని తండ్రినై ఉన్నాను అని మనము ఈ లోకములో బంధుత్వాలను కలుపుకుంటాం. కానీ ఇక్కడ గమనించినప్పుడు ఈ యొక్క మూడు విషయాలు సహాయం చేయటానికి నాన్న వాళ్ళు దగ్గరికి రారండి, బలపరచటానికి ఎవరు ఉండరండి, ఆదరించటానికి ఉండరు. కానీ ఈయనైతే మనకు దేవుడిగా ఉన్నటువంటి ఈయన ఆదరిస్తున్నాడట, సహాయం చేస్తూ ఉన్నాడట. అంతేకాదు కానీ మనలను బలపరుస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. కనుక ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో ఇక మీదట నాకెవరు లేరు, నేను ఒంటరి దానిని అని కృంగిపోవాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదండి. ఎందుకనంటే ఆయన నీకు దేవుడిగా ఉన్నప్పుడు ఇంకా మనుషులు చేయలేని సహాయము, మనుషులు ఇయ్యలేని ఆదరణ, మనుషులు ఇయ్యలేనటువంటి నా దేవుని బిడ్డలారా చూడండి, ఆ కార్యాలు నీ పట్ల ఆయన మెండుగా చేసే దేవుడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఆయన నీకు దేవుడుగా ఉన్నందుకు మనం సంతోషపడాలి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవ స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలం మందు నైనా ఈ కృపావార్తలో మీరు మాట్లాడిన మాట కొరకే నీకు స్తోత్రాలు. అవును నైనా, బలపరచండి అయా, మాకు దేవుడుగా ఉండి మమ్మల్ని బలపరిచి మాకు సహాయం చేసి మమ్మల్ని ఆదరించి అయా నా తండ్రి నీ కృపలో మమ్మల్ని వర్ధిల్లింపచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.